హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి రెసిపీ వీడియోతోటైతే మీ ముందుకైతే వచ్చినా అండి. అదేంటిది అని అంటే, అయ్యో ఈరోజు బియ్యం నానబెట్టలేదు, అయ్యో ఈరోజు పప్పు కూడా నానబెట్టలేదు, నేను మరి దోశలు ఎట్లా వేసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? ఆ టెన్షన్ లేకుండా అప్పటికప్పుడు జస్ట్ ఒక ఐదు ఐదు నిమిషాల్లో దోశలు అయితే వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, అసలు నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ బాబు స్కూల్ నుంచి ఇంటికి రాగానే మమ్మీ నాకు దోశలు కావాలి అని అడుగుతారు కదా, అప్పుడు మీ బాబును పక్కన నించోబెట్టుకొని దోశలు అయితే వేసుకోవచ్చండి. మరి ఈ దోశలు ఏ విధంగా వేయాలనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గిన్నె అయితే తీసుకున్నా. ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నా అండి. నేను జస్ట్ ఒకే ఒక కప్పు బియ్యం పిండి అయితే వేసుకున్నా. తర్వాత ఇక్కడ ఇందులో రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఏదైతే వేసుకున్నా. తర్వాత ఇక్కడ నేను ఒక కప్పు బియ్యం పిండి వేసుకుంటే సగం కప్పు పెరుగైతే వేసుకున్నా. నేను ప్యాకెట్ పెరుగే వాడతామండి, మా ఇంట్లో పెరుగు అయితే ఏమి ఉండదు, అందుకోసమని నేను బయట నుంచే తెచ్చుకుంటా ప్యాకెట్ పెరుగు. అయినా దోశలు కూడా చాలా బాగా వస్తాయి. తర్వాత వాటర్ వేసుకొని ఇంక ఈ విధంగా పిండి అయితే కలుపుకోవాలి. వాటరు ఇంతే వేసుకోవాలి అనేది అయితే ఏముండదు, ఎందుకు అంటే బొంబాయి రవ్వ అనేది మొత్తం వాటర్ పీల్చుకుంటుంది కదా వాటర్ను, అందుకోసమని ఇంతే వేసుకోవాలి, ఒక కప్పే వేసుకోవాలి, రెండు కప్పులే వేసుకోవాలి అనేది అయితే ఏముండదు. పిండి ఎంతసేపు ఉంటే అంత వాటర్ అనేది పీల్చుకుంటుంది, అందుకోసమని కొంచెం గట్టిగా అయిందనుకోని ఇంకొన్ని వాటర్ పోసుకుంటూ పోసుకుంటూ దోశలు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పిండి అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. గట్టిగా ఉన్నట్లయితే ఇంకొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అయితే కలుపుకోవాలి. మనం దోశలు వేసుకునేటప్పుడు పిండి అంటే ఒక దోశ దోశ ప్రతి దోశ వేసేటప్పుడు కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండిలో. ఎందుకంటే అది ఉండే కొద్దీ ఉండే కొద్దీ వాటర్ని అంతా పీల్చేస్తుంటుంది రవ్వ అనేది, అందుకోసమని కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ దోశలు అయితే వేసుకోవాలి. ఇంకా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు తక్కువైనట్లయితే ఇంకొంచెం ఉప్పు వేసుకొని అయితే కలుపుకున్న తర్వాత ఇది ఒక పది పదిహేను నిమిషాలు అయితే బాగా నానాలి. రవ్వ ఉంటుంది కదా, అది బాగా నానాలి. తర్వాత పది పదిహేను నిమిషాల తర్వాత రెండు ఉల్లిగడ్డలు అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్న. తర్వాత కొంచెం కొత్తిమీర కూడా అయితే వేసుకున్న. నేను జస్ట్ ఇవి రెండు మాత్రమే వేసుకున్నా. ఒకవేళ మీకు కావాలంటే అనుకుంటే పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇంకా అన్ని రకాలుగా అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అవన్నీ అయితే ఏం వేసలేను, జస్ట్ ఉల్లిగడ్డ కొత్తిమీర మాత్రమే వేసుకుంటున్నా. ఇంకా ఉల్లిగడ్డలు పిండిలో కొంచెం చేయితోటి అయితే మంచిగా మిక్స్ అవుతాయని నేనైతే ఇక్కడ చేయి పెట్టి కలుపుతున్నా అండి.
ఉప్పు సరిపోయిందో లేదైతే టేస్ట్ అయితే చూస్తున్నా. ఒకవేళ సరిపోకున్నట్లయితే ఉప్పు అయితే వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇంకా పిండి అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం మజ్జిగ ఉంటుంది కదా, మజ్జిగ ఎట్లయితే ఉంటుందో సేమ్ అట్లనే చేసుకోవాలి. పిండి ఇట్లా ఉంటేనే దోశలు పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. ఇంకా పిండి ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని దోశల పెన్నం అయితే బాగా వేడెక్కించుకోవాలి. బాగా వేడెక్కితేనే దోశలు అనేది చాలా బాగా వస్తాయి. ఇంకా చూసిన నేను అసలు ఆయిల్ లేకుండానే దోశలు అయితే వేస్తా. ఈ దోశలకు వితౌట్ ఆయిల్ అంటే ఆయిల్ లేకుండానే దోశలు చాలా చాలా బాగా వస్తాయి. ఇంకా ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన అయితే కొంచెం ఆయిల్ ఇట్లా రంధ్రాలలోకి వెళ్ళి అక్కడక్కడ నూనె అయితే చిలకరించుకోవాలి. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత ఇంకా దోశ కాలిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇంక ఈ విధంగా అయితే దోశ అయితే కాలిందండి. చూసిండ్రా, నిజంగా చాలా చాలా బాగుంటుందండి ఈ దోశ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఎక్కడ విరిగిపోకుండా అయితే ఉంటుంది ఈ దోశలు. తర్వాత నేను సెకండ్ దోశ కూడా అయితే వేస్తున్నా. ఇంకా సేమ్ నీళ్ళు చిలకరించుకొని బట్టతోటి అయితే తూడ్చుకున్న తర్వాత ఇప్పుడు పిండి అయితే పోసుకుంటున్నా. తర్వాత పిండి పోసుకున్న తర్వాత పైన అయితే ఆయిల్ అయితే ఇంక ఈ విధంగా అయితే అప్లై చేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత అయితే పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే దోశ అయితే మంచిగా కుక్ అయిందండి. చూడండి, చాలా చాలా బాగా వచ్చింది దోశ అయితే. నిజంగా టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఓకేనా? మీ బాబు స్కూల్ నుంచి ఇంటికి రాగానే పక్కన నుంచోబెట్టి మీ బాబును ఈ దోశలు అయితే వేసుకోవచ్చండి. తర్వాత మొత్తానికైతే దోశలు అయితే అయిపోయిందండి. చూసిర్రా, చాలా చాలా బాగుంటాయండి దోశలు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసినట్లయితే నా కామెంట్ అయితే పెట్టండి, ఓకేనండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.